హలో అండి, welcome to today's vlog. నేను కొంచెం వర్క్ ఉండి ఊరు దాకా వెళ్ళాను. వస్తూ వస్తూ ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇది మండే రోజు వ్లాగ్ అండి. మండే వచ్చేసి రంజాన్ వచ్చింది కదా, దాని నెక్స్ట్ డే అంటే ట్యూస్డే నేను స్కూల్ ఉంది కాబట్టి, నేను స్కూల్కి వెళ్ళాలి కాబట్టి ఆ ముందు రోజు ప్రిపరేషన్స్ అయితే ఇలా చేసుకుంటున్నాను. ఊరు నుంచి తెచ్చుకున్న కనకంబరాలు అయితే ఇలా కట్టి పెట్టేసుకుంటున్నాను. తర్వాత రోజు పిల్లలు పెట్టుకోవడానికి ఉంటుంది అని చెప్పేసి. ఇవి మా చెట్లు పూలేనండి, ఊరు నుంచి వస్తూ వస్తూ కోసుకొచ్చుకున్నాను అనమాట. ముందు రోజే ఇలా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఎందుకంటే హడావిడిగా ఇప్పుడు మార్నింగ్ స్కూల్స్ నడుస్తున్నాయి కదా, మార్నింగ్ 7:30కి స్కూల్లో ఉండాల్సి వస్తుంది. అంటే ఇక్కడైతే పిల్లలకి తలస్నానం చేపించున్నాను కాబట్టి ట్యూస్డే మళ్ళీ లేట్ అయిపోతుంది. మార్నింగ్ స్కూల్స్ కాబట్టి 7:30 కల్లా పంపించేయాలి కాబట్టి ముందు రోజే హెడ్కి అయితే ఆయిల్ పెట్టేసి నీట్గా జడలేసి పెట్టేస్తానండి. అప్పుడు ఏంటి అని అంటే నెక్స్ట్ డే జస్ట్ ఊరికే ఆ పైన అలా జడ వేసేస్తే సరిపోతుంది. లేదు అని అంటే హెడ్ బాత్ చేసి ఉంటారు కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంటుంది, చాలా టైం టేకింగ్ ప్రాసెస్ కాబట్టి ముందు రోజే ఇలాగా నీట్గా ఆయిల్ పెట్టేసి జడలేసి పెట్టేస్తాను. తర్వాత రోజు నాకు కొంచెం ఈజీగా పని అయిపోతుంది. ఇది కూడా నేను ముందుగా చేసుకునే ఒక పనుల్లో ఇది కూడా ఒకటి. నెక్స్ట్ ఒక 2 డేస్ ఇంట్లో లేం కాబట్టి నేను రెగ్యులర్గా 2 డేస్కి ఒకసారి ఇంట్లో అయితే మనీ ప్లాంట్స్ పెట్టుకో ఉంటాను, వాటికి వాటర్ చేంజ్ చేస్తూ ఉంటాను. నేను 2 డేస్ ఇంట్లో లేను కాబట్టి వెంటనే ఈ వర్క్ కూడా చేసేసుకుంటున్నాను. ఇంట్లో ఉన్న మనీ ప్లాంట్స్కి అంతా కూడా వాటరింగ్ చేసేస్తాను. ఎవ్రీ 2 డేస్కి ఒకసారి అయితే చేంజ్ చేస్తూ ఉంటానండి. అప్పుడే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లాంట్ అయితే దగ్గర దగ్గర 2 ఇయర్స్ నుంచి ఇలానే ఉంది వాటర్లో. ఎవ్రీ 2 డేస్కి ఎంత వర్క్ ఉన్నా సరే ఖచ్చితంగా వాటర్ అయితే చేంజ్ చేసేస్తాను. ఇలా ఇంట్లో అయితే చాలా చోట్ల కిచెన్లో, హాల్లో, డైనింగ్ ఏరియాలో ఇలా ప్రతి దగ్గర కూడా మనీ ప్లాంట్స్ అయితే పెట్టుకుంటాను అనమాట. నాకు ప్లాంట్స్ అంటే చాలా ఇష్టం. ఇలా 2 డేస్ లేం కాబట్టి వెంటనే ముందు రావడంతో ఈ పని అయితే చేసేసుకుంటా ఉన్నాను. నెక్స్ట్ ఏంటి అని అంటే టుమారో మార్నింగ్ స్కూల్స్ కాబట్టి బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఇడ్లీ బ్యాటర్ అయితే తయారు చేసి పెట్టేసుకుంటున్నాను. ఇది కూడా one of the important thing కదా, మనకి నెక్స్ట్ డే త్వరగా పనులు అయిపోవాలి అని అంటే ముందు రోజైతే ఇలా సిద్ధం చేసి పెట్టేసుకుంటాను. ఇంకా నెక్స్ట్ నా ప్రొఫెషన్కి సంబంధించి ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ డే ట్యూస్డేకి ఒక స్కూల్ అయితే క్లోజ్ అయిపోతుంది. ఆ స్కూల్లో ప్రోగ్రామింగ్ చేయాలి కాబట్టి ఆ స్కూల్కి సంబంధించి ఎంతమంది విన్నర్స్ ఉన్నారు, ఎంతమంది రన్నర్స్ ఉన్నారు అని చెప్పి అంతా కౌంట్ చేసుకొని వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్స్, మెడల్స్ అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. నాకు ట్యూస్డే మార్నింగ్ అయితే ఒక స్కూల్ కంప్లీట్ అయిపోతుంది. వాళ్ళకి ప్రోగ్రామింగ్ అంటే అబాకస్ ప్రోగ్రామింగ్ చేయాలి ఫైనల్ డే కాబట్టి సర్టిఫికేట్స్, ఎంతమంది విన్నర్స్ ఉన్నారు అని, ఎంతమంది పార్టిసిపేట్స్ ఉన్నారు అని చెప్పి వాళ్ళకి సర్టిఫికేట్స్ అండ్ విన్నర్స్కి గోల్డ్ మెడల్ అండ్ రన్నర్స్కి సిల్వర్ మెడల్స్ ఇవన్నీ కూడా సిద్ధం చేసుకుంటూ ఒకసారి చెక్ చేసుకుంటాను అనమాట. టుమారో ప్రోగ్రామింగ్ ఉంది అని అంటే ఆ ముందు రోజు నా షెడ్యూల్ అయితే నేను ప్లాన్ చేసుకుంటాను అండ్ కౌంట్ చూసుకొని ఎవరికి ఏది ప్రొవైడ్ చేయాలి, వాళ్ళ names. Thank you, thank you so much for watching. Thank you.